పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి 21వ తారీఖు ఆదివారం, సామాన్య మూడవ ఆదివార సందేశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము యోనా గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం నుండి 5వ వచనం వరకు మరియు 10వ వచనం. రెండవ పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 7వ అధ్యాయము 29వ వచనం నుండి 31వ వచనం వరకు. సువార్త పఠనం మార్కు సువార్త 1వ అధ్యాయం 14వ వచనం నుండి 20వ వచనం వరకు. ఈ యొక్క సువార్త పఠనాన్ని చదువుకున్నట్లయితే, యోహాను చెరసాలలో బంధింపబడిన పిమ్మట యేసు గలిలయ సీమకు వచ్చి, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, హృదయ పరివర్తనం చెంది సువార్తను విశ్వసింపుడు అని దేవుని సువార్తను ప్రకటించెను. యేసు గలిలయ సరస్సు తీరమున వెళ్ళుచుండగా వలవేసి చేపలను పట్టు సీమోను అతని సోదరుడు ఆంద్రియను చూసెను. వారు జాలర్లు. మీరు నన్ను అనుసరింపుడు, మేము మనుషులను పట్టు జాలరులను చేసెదను అని యేసు వారితో పలికెను. వెంటనే వారు తమ వలలను విడిచిపెట్టి వారితో వెళ్ళెను. వెంటనే వారు తమ వలలను విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. అచ్చటి నుండి యేసు మరికొంత దూరం వెళ్ళి పడవలో వలలను బాగు చేసుకొనుచున్న జెబెదయి కుమారుడు యాకోబును అతని సోదరుడు యోహానును చూసి వెంటనే వారిని పిలిచెను. వారు తమ తండ్రిని పనివారితో పడవలో విడిచిపెట్టి ఆయనను అనుసరించిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి ధ్యానాంశం ఏమిటి అనగా, కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, హృదయ పరివర్తనం చెంది సువార్తను విశ్వసింపుడు. క్రీస్తు ప్రభుని సువార్త సందేశ సారాంశం ఈ పై వాక్యాలు మార్కు సువార్తీకుడు గ్రహించినట్టుగా క్రీస్తు తన విశ్వాసులను ఇక త్వరపడండి అని ఆహ్వానిస్తున్నట్లుగా చిత్రించాడు. కాలం సంపూర్ణమైనది. యూదా పితామహులు, నాయకులు, ప్రవక్తలు ఎదురు చూసిన రక్షణ పరిపూర్తి ఘడియ క్రీస్తు రాకతో సంపూర్ణమైనది. ఈ క్షణము కొరకే ఎంత ఎదురు చూశారు. సృష్టి ఆరంభంలో దేవుడు చేసిన వాగ్దానం నేడు క్రీస్తు రాకతో సంపూర్ణమైనది.
దేవుని రాజ్యం ఇది ఆధ్యాత్మికమైనదే కాదు, సమస్తాన్ని సొంతం చేసుకుంటుంది. దేవుని రాజ్యం అనగా మానవ కుటుంబం. శాంతి సమాధానాలు నెలకొని అన్ని విధాల అసమానతలు, అన్యాయాలు, అక్రమాలు తెలిసి ఒకే జాతిగా, సంఘంగా, కుటుంబంగా ఎప్పుడు ఎక్కడ జీవిస్తారో అదే దేవుని రాజ్యానికి ప్రతీక. హృదయ పరివర్తన ఇది దేవుడు మానవుల నుండి కోరే ఏకైక అభ్యర్థన. నీతిహీన జీవితాన్ని వదులుకోవడమే హృదయ పరివర్తన. తోటి వారందరినీ తన వారిగా భావించి స్పందించడమే హృదయ పరివర్తన. పశ్చాత్తాప బుద్ధితో నివారణ చర్యలను చేపట్టడం హృదయ పరివర్తన. సువార్తను విశ్వసించడం. సువార్త అనగా క్రీస్తు బోధలు, ప్రకటనలు, సందేశం. ఇది ఒకవైపు అయితే మరొక వైపు క్రీస్తే సువార్త. ఆయన జీవితం, మరణం, పునరుత్థానం, మోక్షారోహణం, రెండవ రాకడ, స్పందన, ప్రతిస్పందనలు, మాటలు, క్రియలు అన్నీ కూడా క్రీస్తు సువార్తయే. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క వాక్యాన్ని క్షుణ్ణంగా ధ్యానిస్తూ ఉండగా కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, హృదయ పరివర్తనం చెంది ఈ సువార్తను విశ్వసింపుడు. మార్కు సువార్త 1వ అధ్యాయం 15వ వచనం. దైవరాజ్యాన్ని స్థాపించి అందరినీ దానిలో చేర్చడానికి క్రీస్తు లోకానికి వచ్చారు. అదే ఆయన జీవిత ధ్యేయం, అభిలాష. అదే ఆయన మనకు అందించిన శుభవార్త. ప్రతి వ్యక్తి హృదయం పరివర్తన చెంది విశ్వాసంలో ఆ రాజ్యంలో ప్రవేశించాలని, భాగస్వాములు కావాలని ఆయన కోరిక. కనుక మనం ఆ రాజ్యం యొక్క స్వభావము, తీరు, దానిలో చేరటానికి మార్గాలు తెలుసుకోవటం ఎంతో అవసరం. దేవుని రాజ్యం క్రీస్తునందు అవతరించింది. అది సార్వజనీనమైనది, ప్రతి మానవునికి చెందినది. రాజకీయ శత్రువుల నుండి కానీ కాక మానవాళికి అంతకు పరమ శత్రువైన సాతాను నుండి విముక్తిని ప్రసాదించడానికి క్రీస్తు వచ్చాడు. సిరి సంపదలు కాక ఆధ్యాత్మిక సంపదను, జీవాన్ని అందచేయటమే ఆయన ధ్యేయం. ప్రతి ఒక్కడు తన రాజ్యంలో ప్రవేశించాలని ఆయన అభిలాష పొందారు. అందుకు రెండు ముఖ్యమైన మార్గాలు నియమించారు. ఒకటి హృదయ పరివర్తన, రెండు విశ్వాసం.
హృదయ పరివర్తన అంటే సాతాన్ని వదిలి క్రీస్తును అంగీకరించడం, పాపాంధకారం నుండి నిత్య విశ్రాంతిలోనికి పయనించడం, క్రీస్తును మనం పొందటం, పాపానికి ఎప్పుడు దూరంగా ఉంటూ క్రీస్తునందు పురోగమిస్తామని ఆ తరుణంలో వాగ్దానం చేశారు. అయితే పాపం మనెల్లప్పుడూ వెన్నంటుతూనే ఉంటుంది కనుక హృదయ పరివర్తనం మనకు అవసరం. మనం అనుదినం హృదయ పరివర్తన చెందుతూ ఉండాలి. మనం అనుదినం కలిసిమెలిసి జీవిస్తూ సోదరులతో పొరుగువారితో మనకు సమాధానం లేకపోతే దేవునితో మనకు సమాధానం లేనట్లుగా భావించాలి. సోదర ప్రేమ లేనివాడు దైవ ప్రేమను చూడలేడు. మనలో ఉన్నట్లే ఇతరులలో కూడా క్రీస్తు తన రాజ్యాన్ని స్థాపించి ఉన్నాడు. కనుక పరస్పర ప్రేమ సహకారం వలన క్రీస్తు రాజ్యంను సంపాదించుకోగలం. ఈనాడు ప్రభు మనందరినీ కూడా జ్ఞాన స్నానం ఇచ్చి ఆయన యొక్క వాక్యంలో మనల్ని తరింపచేస్తూ ఉండగా ప్రభు యొక్క పిలుపును అందుకున్న మన అందరం కూడా ఆయనకు ఇష్టమైన వారిగా జీవించాలి. మనం చేసినటువంటి వాగ్దానాలు మరువక ప్రభువుని ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తూ దీవించమని ప్రత్యేకంగా వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.